పేరే?
చిన్న బాలమసయ్య.
చిన్న బాలమాసయ్య. ఏం చేస్తుంటావు?
వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయం చేస్తావా? ఎన్ని ఎకరాలు ఉందే?
ఉండదు, 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంటుంది.
5, 5.5 ఉంటుంది. మరి ఏం పంట వేసినావు?
వరి వేసినాం. వరి వేసినాం కానీ దాన్ని కొనే వాళ్ళే దిక్కు లేరు.
ఇప్పుడు కొంటలేరా?
దాన్ని కొనే వాళ్ళ దిక్కు లేదు. ఇవన్నీ పండించి ఏం చేయాలన్న మా ఉద్దేశంతో వ్యాపారస్తులకు పోతే వాళ్ళు ఏడికంటే ఆడు గొరుగుతున్నారు.
అంటే వాళ్ళు చెప్పిన మాటకే మనం అమ్మేయాలి, లేకపోతే లేదు.
అంతే, ఇంకా దాన్నే ఉండాలి, ఎండనవని మురియనవని. దళాయిలతోటికి మా ఒడ్లుండయి రా అని అడిగితే మేము ఇంత అయితే ఖరీదు చేస్తాం, లేకపోతే ఎవరికన్నా అమ్ముకోను అన్నాడు. ఎవరు ముఖ్యమంత్రి ఏం చెప్పిండు, నేను అన్నిటికీ మద్దతు ఇస్తా అన్నాడు. ఏ దానికి మద్దతే లేదు. ఆ kcr చేసిన దారితోటి ఇప్పటికి తాగుడు నీళ్ళే కరెక్ట్ లేవు. అదే దారితోటి అతన్ని ఓడగొట్టిన మల్తనాడే ఇప్పటికీ కినాళ్ళ పోటీ నీళ్ళు ఇడవాలంటే దాదాపు ఇంకొక 2 నీళ్లకు బంద్ చేసి నీళ్లు అక్కడ నుండి పైన లేవని చెప్పి రైతుల సగం నాశనం చేసిండ్రు.
అంటే kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
సుఖ సంపత్తిగా ఆనందంగా రైతులకు ఒక మేలు కల్పించింది.
నీళ్ళు ఇచ్చిండు అప్పుడు?
నీళ్లు 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఆయన కల్పించింది. అతడు గెలిచిన మల్తనాడే నీళ్ళే ఎండిపోయింది, కినాల్లో ఏరి ఎండిపోయింది అని దాని రేవంత్
ఎవరు? revanth reddy గెలిచినప్పుడా? revanth reddy గెలిచినాక
అతడు గెలిచిన మల్తనాడే అది కినాలు బంద్ అయింది.
మొత్తం పాలమూరు ఏదైతే మహబూబ్నగర్ జిల్లాని పెద్ద ఎత్తున డెవలప్ చేస్తా అంటాడు మరి ఆయన revanth reddy.
ఎవరు ఏది మళ్ళా ఇప్పటికి అతడు గెలిచి 4వ నెల అవుతుంది. ఏ దానికి ఒకటి ఆ లేడీస్కు ఒకటి కనిపించిండు కానీ ఆయన పెట్టిన పథకాలు ఏదీ లేదు.
బస్ ఫ్రీ చేసిండుగా, ఎట్లా ఉంది బస్ ఫ్రీ?
అని ఇంకా అది ఏముందో పోయేటోని తెలుసు, మనం ఎక్కేది లేదు.
మంచిగా ఉందా? అంతేనా?
మనం ఎప్పుడైనా ఎక్కితే మనకు చెప్తే మనకు కూడా అందరికి పిరి అంటేనే మనకు కూడా అర్థం అవ్వు. మరి ఆడిపోయినా మనం దుడ్లు పెడుతున్నాం కాబట్టి మనకు అర్థం కాలేదు. ఆ లేడీస్ ఎక్కిపోయేటోళ్ళకి అర్థం కావాలి.
మరి లేడీస్ ఒక్కొక్కరికి 6,000 మిగులుతానే నెలకు మిగులుతానే
ఎటుకెళ్ళి వస్తాయి, ఎటుకెళ్ళి మీద ఫ్రీ టికెటే 6,000 4,000 3,000 మిగిలేటోళ్లకు ఉద్యోగదారులకు తప్ప రైతులకు రూపాయి మిగిలదు.
ఫ్రీగా టికెట్.
ఇంకా లాస్ అవుతుంది. కానీ ఆ పిరి బస్ ఎక్కి ఆడోళ్ళు లేడీసులు మా కుతానే పోతున్నాం అనేది ఆలోచన ఉంది. కానీ లేడీస్కి ఎంత బొక్క పెడుతున్నారు అనేది లేడీస్కి ఇంకా అర్థం కాలేదు.
అంతేనా?
అది అర్థమైతే పిరి ఎట్లా ఎక్కించినావు, ఈ పైసలు ఎటుకెళ్ళి వస్తున్నాయి అనేది అడుగుతురు కూడా ఎవరన్నా ఒకరు.
ఫ్రీ కరెంట్ వస్తుందా ఇళ్ళకు?
ఫ్రీ కరెంటు 24 గంటలు kcr ఉన్నంత వరకు 24 గంటలు మాకు కరెంటు ఆనందంగా ఉన్నది.
అతడి గెలిచిన మలతనాడు పొదటిలోగా ఎవరు revanth reddy గెలిచిన మలత రోజే 4 గంటలు పొదటిలి, సాయంత్రం 3 గంటలు, 7 గంటలు కోత.
ఎవరు గెలిచినప్పుడు? కరెంట్ బిల్లు ఫ్రీ అటగా?
పిరి అంటే ఇప్పుడు ఇలా కట్టి వచ్చిన పిరి అన్నోడు నా ఇంట్లో ఒకటే ప్యాను, 2 లైట్ బుడ్లు, 400 కట్టుకున్నాం. మా పిరి అంటే ఆడ ఉంది
ఫ్రీ అని ఆయన చెప్తాడు, ఉచిత కరెంట్ ఇస్తాడని ఆయన చెప్తాడు.
మళ్ళీ ఏది మళ్ళీ ఇవాళ నేను 400 కట్టి వచ్చిన మళ్ళీ.
నువ్వు అబద్ధం చెప్తున్నట్టు నువ్వు అయితే.
అరే ఇప్పుడు రసీదు చూపిస్తా నీకు, నేను రసీదు చూపిస్తా, నేనే నేను రసీదు చూపిస్తా, చూపిస్తా.
అంతేనా? రసీద్ కానీ చూపిస్తావు, ఎవిడెన్స్ కానీ చూపిస్తావు. ఫ్రీ కరెంట్ లేదు.
ఏది గ్యాస్ ఆడుంది, ఆయన 400కి ఇస్తానని 400 కాదు ఇవాళ 1100 కట్టుకుంటున్నారు.
గ్యాస్ 500, 1100 కడుతున్నా.
నేను కుండ వాడుతుండా, నేను కడుతుండా.
నువ్వే కడుతున్నావు. ఈ rythu bandhu పడుతుందా?
rythu bandhu kcr ఉండగా చిన్నోనికి పెద్దోనికి అందరికీ ఒక్క సవనీకం చేసిండే. ఇప్పుడు ఆ rythu bandhu 3 ఎకరాలు 2 ఎకరాలలోకి ఇచ్చిండు. 4, 5 నూలకు ఇప్పటికి ఏవి రాలేదు. రుణమాఫీ చేస్తున్నాడు, అవి లేనే లేవు.
మరి ఇప్పుడు rythu bandhu రాలేదని నువ్వు అంటున్నావు. వాళ్ళ మంత్రులు గిట్ల వాళ్ళేమో rythu bandhu రానని చెప్పు చేసుకొని కొడతా అంటారు.
నేను చెప్తున్నా కదా, 3 ఎకరాలు 2 ఎకరాలు ఉన్నోళ్ళకు పడ్డవని చెప్తున్నారు.
5 ఎకరాల వరకు వేసారు.
అసలుకి లేనే లేవు. ఎవరు నాకు పడ్డవని 5 ఎకరాలు నా ముందరికి రమ్మను.
మరి నువ్వు అట్లా అంటున్నావు కదా, వాళ్ళ మంత్రులు ఏమో పర్లేదు అన్న వాళ్ళని చెప్పు తీసుకొని కొడతామా అన్నట్టు.
వాళ్ళని ఎదురుబట్టి కొట్టేటోళ్ళు లేక, వాళ్ళని ఎదురుబట్టి కొట్టేటోళ్ళు లేక ఇది కొడితే ఆ మాట అన్నారు వాళ్ళు.
అంతేనా? అంతేనా?
ఏ చూపాలి వాళ్ళు కూడా.
అంతే.
ఏసి రైతుకు ఏమైందిరా, నేను రైతుకు సేవ చేస్తుండా అనేది ఎదురు పెట్టి చెప్తే దానికి కూడా సమాధానం చెప్తారు ఎవరన్నా.
ఎంత ఓట్లు ఎంత కమ్ముడు పోతున్నాయి ఇప్పుడు?
ఈడ పోయేది ఏముంది, 19 2000 18.
అంతే.
వాళ్ళ ఇప్పుడు వ్యాపారస్తులు మనం పోయి మీన పడ్డానికి ఎడకంటికి అడుగురు.
అదే ఆర్ఎన్ఆర్లో ఒకప్పుడు 3000 దాకా అమ్మినాయిగా.
3000 ఏం పోలేదు, 2000 చిల్లర పోయినాయి, 2400 600
ఎంత పోయినాయి? అంటే ఇప్పుడు ఒక 700-800 బొక్కే, 700-800 బొక్కే.
అంతే.
మరి ఎట్లా పండిన కాడికి కొంటలేరు, ఇటు కరెంట్ ఇత్తలేరు, ఎట్లా మందులకు డబ్బులు ఎట్లా కడుతుర్రు మళ్ళీ?
ఇంకా ఇంకెట్లా కడుతున్నా అంటే ఉన్నది మా నాయనలు మా తాతలు సంపాదించిన ఏమన్నా ఆస్తి ఓ 2 ఎకరాల ఎకరం సంపాదించారు కదా, అది అమ్ముకున్నాలే, వాళ్ళ అప్పులు కట్టుకున్నారు. ఈయన చేసిన పనులు ఒక్కటి కూడా చక్కన లేవు. ఏమి కల్పించిండు ఆయన పెట్టిన పథకాలు ఆడోళ్ళకు తప్ప ఏదీ లేదు.
రైతులకైతే ఎలా?
ఏది మేలు ఏడ కల్పించండు, మేలు మేలు చూపాను. ఇప్పటి 4 నెలలు ఆయన గెలిచి మరి ఏది ఒక్కటి కాకుండా ఒక్కటన్నా ఇప్పుడు నువ్వు కానీ నేను మట్టం చేస్తాను. ఇంతవరకు 4 నెలల నుండి నువ్వు కింద ఎంత, ఇప్పుడు నువ్వుకే అంతే అట్లా
మళ్ళీ ఓట్లు వేయండి అంట. మరి ఓట్లు ఎత్తాను కానీ దేవుళ్ళ మీద
అని ఒట్లేసేది కూడా అన్నీ నేను కూడా ఒట్లేస్తా, నేను కూడా ప్రమాణం చేస్తా.
ఓట్లతో లాభం ఏమి ఉండదు.
డబ్బల పడ్డంత వరకే ఒట్లు సత్యాలు.
అవినీతి నీతి అంతవరకు ఓట్లు డబ్బలు పడ్డంతవరకు, డబ్బలు పడ్డాక వాడేవాడు గొట్టంగాడు.
అంతే. ఓట్లు పడ్డంత వరకే. అయితే మన ఒక్క మాట చెప్పే, మీరు రైతులకు kcr అది చేసిండు ఇది చేసిండు అని చాలా గొప్పలు చెప్తున్నారు, మీరేమో రైతులేమో గొప్పలు చెప్తున్నారు. మరి revanth reddy ఏమంటున్నాడంటే మొత్తం 1,00,000 కోట్లు revanth reddy తిన్నాడు, ఆయన జైలుకు పంపితే జైలు డబుల్ బెడ్రూమ్ అంటాడు.
సరే అదే కదా. ఇప్పుడు నష్టభాగము బస్సులకి వెళ్ళి ఎన్ని కోట్లు నష్టమవుతుంది ఆయన ఇటుకెళ్ళి తెస్తాడు. ఈయనంటే చేసిండా చేయలేదా? అతడు బస్సులో పిరి అన్నప్పుడు telangana ఏపీ వరకు బస్సు పిరి అన్నప్పుడు దాని మీద దుడ్లు ఎటుకెళ్ళి వస్తుంది? ఆ బరువు రైతుల మీద పడుతుంది, ఆ లయ్యని ఇంట్లో నుండి ఇస్తున్నాడు.
రైతుల మీద పడుతుందా?
మామూలు రైతుల మీద పడిపోతే ఎటుకెళ్ళి తెచ్చిస్తాడు?
అదే మొత్తం జైల్లో పంపిస్తా అని మాట్లాడుతూ ఉంటాడు.
ఆ జైల్లో పంపనీకే వీళ్ళనుంటే కాదు, వీళ్ళు కింద మీద తలలు కింద మీద చేసుకున్న వీళ్ళని ఉంటే కాదు. kcr పంపనీకి తప్పు చేయలేదు, వాళ్ళకి తల ఉంచాడు.
అంతే.
తప్పు చేస్తే తల ఉంచుతాడు.
Okay, thank you.